Jana Sena పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా nagari నియోజకవర్గంలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం నందు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు nagari మండల అధ్యక్షుడు దేవ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ nagari నియోజకవర్గం సమన్వయ కార్యకర్త మహేష్ పాల్గొన్నారు.
నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఈరోజు మనం ఇక్కడ అంటే మన పార్టీ పెట్టుకోవడానికి మనకు పది సంవత్సరాలు పట్టింది. పార్టీ పెట్టి పది సంవత్సరాలైనా ఒక పార్టీ ఆఫీస్ పెట్టుకొని ఒక జెండా ఆవిష్కరణ చేయడానికి పది సంవత్సరాలు పట్టిందంటే ఎంత. కళ్యాణ్ గారు ఇరవై ఐదు సంవత్సరాల ప్రయాణం అని చెప్పారు. సో ఇరవై ఐదు సంవత్సరాల ప్రయాణంలో మనం పది సంవత్సరాలు ఎంత ఓపికగా ఉన్నామనేది ఇక్కడ తెలుస్తుంది. ఈరోజు మన ఈ ప్రోగ్రాంకి ముఖ్యంగా తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు కూడా రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. కూటమి అనేది గ్రౌండ్ స్థాయిలో ఎప్పుడైతే బలపడుతుందో, అక్కడ స్థానిక నాయకులు అలా ఎప్పుడైతే అక్కడున్న స్థానిక జనసేన వాళ్ళతో, బీజేపీ వాళ్ళతో ఎప్పుడైతే కలుపుకోగలుగుతారో, సో ఖచ్చితంగా అక్కడ సక్సెస్ అనేది చాలా బాగుంటుంది. సో లక్కీగా nagari నియోజకవర్గంలో పొత్తు ప్రకటించినప్పటి నుంచి కూడా మనందరం కూడా చాలా జాగ్రత్తగా తెలుగుదేశం పార్టీ వాళ్ళతో మనం వాళ్ళతో ప్రయాణం చేస్తున్నాం. వాళ్ళు కూడా మనకి ఇవ్వాల్సినటువంటి గౌరవం.
ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా పార్టీ తరఫున. అదేవిధంగా ఆయనకి ఎంత పట్టు ఉంటే, ఎంత కార్యాచరణ ఉంటే ఈ ముగ్గురిని ఒకటిగా కలిపి ఈ రాష్ట్రంలో మళ్ళా తెలుగుదేశం పార్టీ రావాలనే కంకణం కలిగినటువంటి ఏకైక నాయకుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు అందరికీ కూడా మరొకసారి.
అలాగే nagari పట్టణ
సీట్లు ఎనభై సీట్లు పదే పెడతా పన్నెండు పెడతా పోతానే ఉంది. ఇద్దరు ఒకటే. దానిపైన వాళ్ళు డిక్లేర్ చేసేదానికి కూడా వాళ్ళకి భయం. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నామంటే మనం ఒకేసారి తొంభై నాలుగు తొంభై తొమ్మిది అనౌన్స్ చేసేస్తాం.
చిలకలూరిపేటలో మాట్లాడతాడు.
ఎదురు కూర్చున్నాము.